హుకుంపేట మండల పరిధిలో గల సచివాలయాల్లో విధులు నిర్వహిస్తున్న ఉద్యోగులందరూ మమేకమై నేడు స్థానిక ఎంపీడీఓ కార్యాలయం ఆవరణలో వారు ఎదుర్కొంటున్న సమస్యలు ఇబ్బందులను ప్రభుత్వం తక్షణమే పరిష్కారం చేయాలని నినాదాలు చేస్తూ శాంతియుతంగా నిరసన వ్యక్తం చేశారు ఈ నిరసన కార్యక్రమంలో పలువురు మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాల నుండి రేయింబవళ్లు విధులు నిర్వహిస్తూ ప్రజలకు అనేక సేవలు అందిస్తున్నప్పటికీ ప్రభుత్వాలు మాకు అన్యాయం చేస్తున్నాయని ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఉద్యోగులందరికీ పదోన్నత కల్పించి బదిలీలు చేయాలని అలాగే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఏ కేటగిరీకి చెందుతారు అనేది స్పష్టత ఇస్తూ జూనియర్ అసిస్టెంట్ పే స్కీలు అమలు చేసి జీవో నెంబర్ ఐదు సవరించి సచివాలయ ఉద్యోగులు తమ సొంత మండలాల్లో విధులు నిర్వహించుకునేటట్లుగా చేయాలని ప్రభుత్వంకు డిమాండ్ చేస్తున్నామని అన్నారు తక్షణమే ప్రభుత్వం స్పందించి మా సమస్యలు పరిష్కారం చేయాలని లేకుంటే పోరాటం ఉధృతం చేయడం ఖాయమని ప్రభుత్వంకి హెచ్చరించారు అనంతరం మండల అధికారికి వినతిపత్రం అందజేశారు పేట ఉన్నటువంటి ఇరవై ఆరు సచివాలయ ఉద్యోగులందరూ కుంపేట ఎంపీడీ లో మేము ప్రభుత్వానికి మా యొక్క డిమాండ్స్ ని తెలియపరుస్తున్నాము మాకు గత ఆరు సంవత్సరాలు ఈ జాబ్ అనేది వచ్చింది కానీ ఇప్పటి వరకు ఎలాంటి నోషనల్ ఇంక్రిమెంట్స్ కానీ ప్రమోషన్ ఛానల్ కల్పించకుండానే ప్రజ ప్రస్తుతము ట్రాన్స్ఫర్స్ చేస్తున్నారు సో మేము దీనికి ఖండిస్తున్నాము అలాగే మా యొక్క సొంత మండలాలకు కూడా మాకు అవకాశాలు కల్పించాలి అలా సొంత మండలంలో కానీ అవకాశం కల్పించకపోయినట్లయితే మేము అన్ని రకాలుగా చాలా నష్టపోవాల్సి వస్తుంది దయచేసి ఈ ఈ యొక్క అవకాశాన్ని ఈ యొక్క విషయాలను ప్రభుత్వం గమనించాలి మేము గవర్నమెంట్కి కానీ అధికారులకు కానీ ఏ విషయంలో ఎప్పుడు వ్యతిరేకంగా మాత్రం కాదు మా యొక్క డిమాండ్ ని మా యొక్క పరిస్థితుల్ని అర్థం చేసుకోవాలని మేము విన్నపి విన్నవించుకుంటున్నాము మాకు నోషనల్ ఇంక్రిమెంట్లు మా యొక్క ప్రధాన డిమాండ్లు నోషనల్ ఇంక్రిమెంట్లు సొంత మండలాల్లో బదిలీలు నోస్ ప్రమోషన్ ఛానల్ క కల్పించాలి అలాగే సీనియారిటీని బట్టి మా యొక్క జాబితాను విడుదల చేయాలి జియో నెంబర్ ను కూడా పునరుద్ధరించాలి ఇలాంటి యొక్క మాకు చిన్న చిన్న డిమాండ్లు మాత్రమే ఉన్నాయి దీన్ని పరిశీలన గవర్నమెంట్ చేసి మా యొక్క బదిలీలు చేపడితే మేము అందరూ ఇంకా మంచి మంచిగా వర్క్ చేసి మంచి ఫలితాలు తీసుకురావడానికి మా సచివాలయ ఉద్యోగులందరూ మేము ఎప్పుడూ సిద్ధంగానే ఉన్నామండి థ్యాంక్ యూ ఒకవేళ కంపల్సరీ చేస్తామండి ఇది ఇది ఒక మండలం ఉద్దేశంతోనే కాదు ఓవరాల్ ఆంధ్రప్రదేశ్ మొత్తంలో ఉన్నటువంటి సచివాలయ ఉద్యోగులు అందరూ మేము ముక్కుమడిగానే ఈ యొక్క ఉధృతం చేయడానికి ముందుకు వెళ్తాం విధులు విధుల్లోనే ఉన్నామండి నెక్స్ట్ మా యొక్క డిమాండ్ లు కానీ పర్సనల్ లో తీసుకురానట్లయితే తప్పకుండా విధులు పరిష్కరిస్తాం అందరికీ నమస్కారం అండి ఈ రోజు ఏసీఆర్ డిస్ట్రిక్ట్మీడ మండలంలోనే మండల హెడ్ క్వార్టర్లోనే అందరు సచివాలయ ఎంప్లాయీస్ ఇరవై ఆరు సెక్రటరీస్ కలిగినటువంటి ఎంప్లాయీస్ అందరూ కూడా హాజరవడం జరిగింది ముఖ్యంగా మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఏవైతే జీవ నెంబర్ ఫైవ్ ని విడుదల చేసి సొంత మండలంలో బదిలీకి అవకాశం లేకుండా చేశారో మా అందరు కూడా సొంత మండలంలో బదిలీకి అవకాశం కల్పించాలనేసి ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాం అదే విధంగా మాకు ప్రొబేషన్ డిక్లేర్ చేసినప్పుడు తొమ్మిది నెలలు మాకు బదిలీ తొమ్మిది నెలలు నెలల జీతాలు బకాయిలు ఉన్నాయి బకాయిలు అనేది ప్రభుత్వం మాకు చెల్లించాలి అంతే విధంగా మొదటిగా అందరికీ కూడాను సీనియర్ లిస్టు విడుదల చేసిన తర్వాత మాకు బదిలీలకు అవకాశం కల్పించాలనేసి మేము ప్రభుత్వానికి వేడుకుంటున్నాం అంతేకాకుండా మా యొక్క ప్రమోషన్ చాలా ప్రతి డిపార్ట్మెంట్ కూడాను ఉన్నతమైనటువంటి ప్రమోషన్ ఛానల్ కల్పించాలనేసి ఈ సగౌరంగా ప్రభుత్వాన్ని అయితే వేడుకుంటున్నాము అంతేకాకుండా మేము ఈరోజు అందరికీ కూడాను ఒక ఏకతాట ప్రభుత్వం దగ్గర అది మండల అది మండల ఆఫీస్ దగ్గర శాంతియుతంగా చాలా శాంతియుతంగా ప్రభుత్వం యొక్క విధానాలకి లోపడి మాత్రమే మేము ఈరోజు మా యొక్క సంఘీభావన తెలియజేస్తున్నాము ఈ దీన్ని ప్రభుత్వం వెంటనే పరిగణన తీసుకొని మా యొక్క సమస్యలన్నీ కూడాను వెంటనే పరిష్కరించాలనేసి అందరి ముందు మేము డిమాండ్ చేయడం అయితే జరుగుతుంది